హలో మూవీ లవర్స్, నమస్తే, welcome to Cine Dawat. ఈ సంక్రాంతి మన తెలుగు ప్రేక్షకులకు నిజంగా పండగనే చెప్పాలి. ఎందుకంటే బాక్సాఫీస్ దగ్గర ఏకంగా ఐదు సినిమాలు పోటీ పడ్డాయి. అందులో మూడు పెద్ద సినిమాలు చెప్పాలంటే బాస్ గారు చిరంజీవి గారి మన శంకర వరప్రసాద్ గారు, ఇంకా డార్లింగ్ ప్రభాస్ గారి the Raja Saab, అలానే మాస్ మహారాజా రవితేజ మన రవితేజ గారు భర్త మహాశయులకు విజ్ఞప్తి. ఇలా ఈ మూడింటితో పాటు సైలెంట్గా వచ్చి సౌండ్ చేస్తున్న మన చిన్న హీరోల సినిమాలు కూడా ఉన్నాయి. చిన్న హీరోలని అనకూడదు, బట్ ఎస్ టైర్ త్రీ అనుకోవచ్చు. Sharwanand tier two or tier three. Sharwanand గారు, శర్వానంద్ గారి నారి నారి నడుము మురారి, ఇంకా నవీన్ పోలిశెట్టి గారి Anaganaga Oka Raju. అయితే ఈ ఐదు సినిమాల్లో కొన్ని హిట్ అయ్యాయి, కొన్ని యావరేజ్గా ఆడుతున్నాయి, మరికొన్ని బ్లాక్ బస్టర్ వైపు వెళ్తున్నాయి. కానీ విచిత్రం ఏంటంటే ఈ ఐదు సినిమాలకు ఒకే ఒక కామన్ ప్రాబ్లం ఉంది. అదేంటో మీరు గెస్ చేశారా? సరే, అదేంటో ఇప్పుడు నేను చెప్పేస్తున్నా చూడండి. ఫస్టాఫ్ అదుర్స్, సెకండాఫ్ బెదుర్స్. అవును, మీరు విన్నది నిజమే. ఈ సంక్రాంతికి వచ్చిన ప్రతి సినిమాది ఇదే పరిస్థితి. అసలు ఏ సినిమాకి ఎక్కడ తేడా కొట్టిందో ఇప్పుడు క్లియర్గా బ్రేక్ డౌన్ చేద్దాం పదండి. ఇక స్టార్ట్ చేద్దామా? మొదటగా మన చిరంజీవి గారి సినిమా మన శంకర్ వరప్రసాద్ గారు. ముందుగా మెగాస్టార్ సినిమా విషయానికి వస్తే ఫస్ట్ హాఫ్ అంతా చిరు మార్క్ టైమింగ్ కామెడీతో ఒక రేంజ్లో పరిగెడుతుంది. ఇక ఫ్యాన్స్కి పూనకాలేని చెప్పుకోవాలి. కానీ ఎప్పుడైతే ఇంటర్వెల్ బ్యాంక్ పడిందో అక్కడే బ్రేకులు పడ్డాయి. సెకండ్ హాఫ్లో వెంకటేష్ గారి ఎపిసోడ్ వచ్చేదాకా కథ ముందుకు కదలదు. కథ అక్కడే తిరుగుతూ ఆడియన్స్కి అరే ఇంకా ఎంత లాగుతారేంటి అనే ఫీలింగ్ తెప్పిస్తుంది. అక్కడ స్క్రీన్ ప్లే ఇంకాస్త టైట్గా ఉండాల్సింది. ఇక రెండో సినిమా విషయానికి వస్తే ప్రభాస్ గారి the Raja Saab. ఇక మన darling Prabhas cinema Maruti mark comedy, Prabhas vintage లుక్స్తో first half అంతా వన్ మ్యాన్ షోలా దూసుకెళ్ళింది. థియేటర్లో నవ్వులే నవ్వులు. కానీ కట్ చేస్తే సెకండ్ హాఫ్కి వచ్చేసరికి సీన్ రివర్స్, లెంత్ ఎక్కువ అవ్వడం, అసలు కథకి సంబంధం లేని సీన్లు రావడం, హారర్ కామెడీ కాస్త ఆడియన్స్ పేషెన్స్కి టెస్ట్ చేసేలా మారిపోయింది. ఇక ప్రభాస్ని చూసి ఎంజాయ్ చేద్దాం అనుకునే లోపే బోర్ కొట్టించేశారు. ఇక మూడో సినిమా మన రవితేజ రవి అన్న సినిమా భర్త మహాశయులకు విజ్ఞప్తి. ఇక మాస్ రాజా రవితేజ సినిమాది same to same situation. First హాఫ్లో రవితేజ ఇంకా కమీడియన్ సత్య మధ్య వచ్చే ట్రాక్, ఇద్దరు హీరోయిన్ల మధ్య రవితేజ నలిగిపోవడం, ఇదంతా హిలారియస్గా ఉంటుంది. కిషోర్ తిరుమల గారి డైలాగ్స్ ఫెయిల్ అయ్యి, కానీ సెకండ్ హాఫ్కి వచ్చేసరికి డైరెక్టర్కి క్లారిటీ మిస్ అయినట్టు అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్లో ఉన్న స్పీడ్ని సెకండ్ హాఫ్లో కంటిన్యూ చేయలేకపోయారు. రొటీన్ సీన్స్తో బండి నడిపించేశారు.
ఇక యంగ్ హీరోల సినిమాల పరిస్థితి ఏమైనా బాగుందా అంటే అది అంతే. నాలుగో సినిమా పరంగా నవీన్ పోలిశెట్టి గారి Anaganaga Oka Raju. జాతిరత్నాల తర్వాత నవీన్ మీద భారీ అంచనాలు వచ్చాయి. ఫస్ట్ హాఫ్లో తనదైన నాన్ స్టాప్ పంచులతో ఎక్కడ గ్యాప్ ఇవ్వకుండా పొట్ట చెక్కలయ్యేలా నవ్వించాడు. బ్లాక్ బస్టర్ పక్కా అనుకునే టైంలో సెకండ్ హాఫ్లో అనవసరమైన పొలిటికల్ డ్రామాని ఇరికించారు. దీంతో కామెడీ గ్రాఫ్ సడన్గా పడిపోయింది. కథ స్లో అయిపోయి ఆడియన్స్ని డిస్కనెక్ట్ చేసేలా చేసింది. ఇక ఐదో సినిమా మన శర్వానంద్. మన శర్వా అన్నది నారీ నారీ నడుము మురారి. చెప్పాలంటే ఫైనల్గా శర్వానంద్ సినిమా. ఇద్దరు హీరోయిన్ల మధ్య ఫ్రస్ట్రేషన్ కామెడీని శర్వా అద్భుతంగా పండించారు. ముఖ్యంగా సీనియర్ నరేష్ గారి కామెడీ ట్రాక్ అయితే ఫస్ట్ హాఫ్కి హైలైట్ అని చెప్పుకోవాలి. కానీ సెకండ్ హాఫ్కి వచ్చేసరికి కామెడీ పక్కకెళ్ళి సెంటిమెంట్ డామినేట్ చేసింది. ఫస్ట్ హాఫ్లో ఉన్న జోష్ సెకండ్ హాఫ్లో మిస్ అయింది. ఏదో ముగించాలి కాబట్టి సినిమా లాగించేసినట్టు అనిపించేస్తుంది, అంటే చివరికి సినిమా చివరికి వచ్చేసరికి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఫస్ట్ హాఫ్ని అద్భుతంగా రాసుకున్న మన డైరెక్టర్లు సెకండ్ హాఫ్ని మాత్రం గాలికి వదిలేశారు. ఒక్క సినిమా కాదు, వచ్చిన ఐదు సినిమాలది ఇదే సెకండ్ హాఫ్ సమస్య. మరి ఈ ఐదు సినిమాల్లో ఆ సెకండ్ హాఫ్లో లోపాలని తట్టుకుని బాక్సాఫీస్ దగ్గర ఏ సినిమా విన్నర్గా నిలుస్తుందో చూడాలి. కలెక్షన్స్ కింగ్ ఎవరో ఒక వారం తిరిగితే గానీ తెలియదు. మరి మీరు చెప్పండి, ఈ ఐదు సినిమాల్లో మీకు బాగా నచ్చిన సినిమా ఏది? ఏ సినిమా సెకండ్ హాఫ్ మిమ్మల్ని బాగా విసిగించింది? కింద కమెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాల్ని పంచుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ అనాలిసిస్ రివ్యూల కోసం మర్చిపోకుండా మన Cine Dawat ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకా గంట కొట్టడం కూడా మర్చిపోకండి. Thank you friends.